మొత్తం టార్గెట్ KTR. రేవంత్ రెడ్డిని ఫెయిల్ చేసింది KTR అని బలంగా నమ్ముతున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఒక చిల్లరగాడు ఇలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మన కర్మ అది, ఏం చేద్దాం? కాళేశ్వరాన్ని కూలేశ్వరం అంటాడు. కాళేశ్వరం అంటే ఏందో ఈ సన్నాసి తెలియని కూడా తెలియదు. మొన్న ఆలేరు పోయి డైలాగ్ కొడతాడు, గంధమల్ల పూర్తి చేస్తాను, నీ బొంద పూర్తి చేస్తావు. కాళేశ్వరం లేకపోతే గంధమల్ల ఎక్కడిదిరా హౌలా అని నేను అడుగుతున్నా. రేవంత్ రెడ్డికి ఏం తెలుస్తుందా ఇరిగేషన్ గురించి? నాకు తెలియక అడుగుతా.
లగచర్ల ఫెయిల్ అయిపోయిండు. అసెంబ్లీలో KTR మాట్లాడితే నో ఆన్సర్స్.
KCR గారు మొదటిసారి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తేనే దానికి అయిందే 16,000 కోట్లు. మరి మీరు 1.5 లక్షలు చేస్తే ఎందుకు కేవలం 11-12 వేల కోట్లు అవుతున్నది? ఇది రైతులకు తెలియదా?
హైదరాబాద్ యూనివర్సిటీ చూశారు కదా, నిరుద్యోగుల ఇష్యూ, గిరిజనుల ఇష్యూ. వీళ్ళకు చెప్పుకోనికి సబ్జెక్ట్ లేదేమో, వీళ్ళు చేసినది కూడా చెప్పుకునే దమ్ము లేదేమో, పలా జనాలకి చెప్పుకుందామనే సరుకు లేకపోవడంతోనే బహుశా ఇట్లాంటి వ్యవహారం నడిపిస్తున్నారా?
తెలంగాణ KCR గారి నాయకత్వం. 6 గ్యారంటీలు అమలయ్యేదాకా వదిలిపెట్టం, ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం.